This program sponsored by.
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a three sixty degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ రామభద్ర క్షేత్రం నుంచి పండరి సంతోష్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
జై శ్రీరామమ్మ.
varalakshmi vratam శ్రావణ మాసంలో ముఖ్యంగా ఆడవాళ్ళందరూ ఎంతో ఇష్టంగా ఆచరించే వ్రతం varalakshmi vratam. నిజంగా ఈ varalakshmi vratam అనేసరికి చాలా మందిలో ప్రతి సంవత్సరం చేసుకున్నా కూడా ఎన్నో రకాల డౌట్స్ ఉంటూనే ఉంటాయండి. ఏ రకంగా ఆచరించాలి, ఈ వ్రతం ఆచరించాలంటే నియమాలు పాటించాల్సి ఉంటుందా, రకరకాల సందేహాలు. అసలు ఎలా అండి ఇదంతా కూడా క్లియర్గా తెలియజేయండి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. శ్రీ వరలక్ష్మీ నమోస్తుతే అని శ్రావణ మాసంలో ఒక అద్భుతమైనటువంటి కీర్తన ఉంది శ్రీరాగంలో.
ఓకే.
అలా ఈ varalakshmi vratam మనకు ప్రమాణం కలదు, వ్రతరత్నాకరంలో ఉన్నది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ప్రధానంగా శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం రోజు మాత్రం చేయాలి.
ఓకే.
శుక్రవారమే, పౌర్ణిమకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం మాత్రమే చేయాలి. ప్రమాణం కూడా కలదు. నభో మాసే పూర్ణిమాయాం నాతిక్రాంతే భృగోర్దినే మత్పూజా తత్కర్తవ్యా వరం దాస్యామి కాంక్షితం. నభో మాసే మనకు అమరంలో చెప్తారు. ఈ శ్రావణ మాసానికి నభోమాసం అని కూడా పేరన్నట్టు.
ఓకే.
ఈ నభోమాసంలో పౌర్ణిమాయాం అంటే పూర్ణిమకు ముందుగా వచ్చేటువంటి భృగోర్దినే శుక్రవారం రోజు మత్పూజ తత్కర్తవ్య, నా యొక్క పూజను చేయుము అని చెప్పేసి చారుమతి అనేటువంటి ఒక గొప్పనైనటువంటి బ్రాహ్మణ స్త్రీ ఋషికాల సమయంలో వచ్చేటువంటి స్వప్నంలో చెప్పింది. మనకు ఋషి స్నానము, మానవ స్నానము, దానవ స్నానము ఉంటుంది.
ఓకే.
ఋషి స్నానం అంటే నక్షత్రాలు అంటే ఇంచుమించు రెండు గంటల నుండి మూడున్నర నాలుగు మధ్యలో.
ఓకే.
నాలుగు తర్వాత మానవ స్నానం, నక్షత్రాలు నెమ్మదిగా వెళ్తూ ఉంటాయి ఐదు తర్వాత ఇట్లా మానవ స్నానం, ఏడు తర్వాత చేసేటువంటి దానవ స్నానం.
ఓకే. అవును, అందరూ చేసేది ఇప్పుడు ఇదే.
అందుకనే అలా ఋషి స్నానం అంటే మనకు స్వప్న శాస్త్రంలో కూడా ప్రమాణం ఉంది. ఆ సమయంలో వచ్చిన కొన్ని స్వప్నాలు భవిష్యత్తులో అయినా కూడా నిజం అవుతుంటాయండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా ఉదయం తర్వాత పగటి కలలే అన్నీ కూడా.
ఆ! <chuckles>
ఆ సమయంలో వస్తే మాత్రం తప్పకుండా అవి వాస్తవ అంటే చాలామంది విషయంలో జరిగింది కూడా ఇలా.
తీరుతాయి. హ్మ్. హ్మ్.
స్వప్నశాస్త్ర విచారము, సముద్రం అంటే సాముద్రిక శాస్త్రము కూడా మనకు ప్రమాణం ఉన్నది.
ఓకే.
సాముద్రిక శాస్త్రం అంటే మనకు జ్యోతిష్యంలో చెప్తారన్నట్టు.
ఆ!
ఇలా ఈ నుదుటి భాగాన్ని చూసి తర్వాత అతనికి బుధుడు, తర్వాత ఈ కనుబొమ్మలు ఏవైతే ఉంటుందో అది కుజుడికి సంబంధించింది, ఈ నాసిక ఏదైతే ఉందో గురువు, ఈ చుబుకం శని, ఇలా సాముద్రిక శాస్త్రం మనిషిని బట్టి కూడా మనం చెప్పచ్చు అన్నట్టు ఉంది.
ఓకే. చూసి. ఆ! ఓకే. ఆహా! ఆ!
ఇరవై నాలుగు ఆ ఖచ్చితంగా ఉంటుంది.
నమ్మొచ్చా అండి ఇవన్నీ? హ్మ్.
అతను బాగా ఉన్నట్టే శుక్రుడి యొక్క అంటే మంచి ఒక ఆకారము, నాసిక ఇవన్నీ బాగుంటే అది తనకు శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంది ఈ భాగము.
హ్మ్. ఓకే.
అలా శిరస్సు భాగం, చెవులు, అంటే ఈ శరీరంలో ఇరవై నాలుగు భాగాలు, అంటే ఒక్క భాగం కాదు, ఇరవై నాలుగు భాగాలను చూసి మనం తప్పకుండా
హ్మ్. ఓకే.
చెప్పచ్చు. ఉన్నది ప్రమాణం ఉన్నది మనకు. ఇప్పుడు సీతాదేవి మనకు లంకలో శ్రీమద్ సుందరకాండలో చెప్తారు కదా, సీతా దర్శనం అంటే కూడా లక్ష్మీదేవి దర్శనమే.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును. అంతే. అవునండి.
అక్కడ సాముద్రిక శాస్త్రమా ఈ అమ్మవారు చెప్పి రాముడు చెప్పినటువంటి విధానంగా ఉన్నటువంటి అప్పుడు ఆంజనేయ స్వామి వారు అశోకవనంలో శింశుపా వృక్షం మీద కూర్చొని అప్పుడు ఆ అమ్మవారి దర్శనమైందని చెప్పేసి సాముద్రిక కదా రాముడు ఎలా ఉంటాడని అడుగుతుంది సీతమ్మవారు.
హ్మ్. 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 అవును. అడుగుతుంది.
అడిగితే రాముడి గురించి వివరిస్తాడు. అందులో మొత్తం సాముద్రిక శాస్త్ర అంశం కూడా ఉంది శ్రీమద్ రామాయణంలో, శ్రీమద్ సుందరకాండలో.
అవును. హ్మ్.
అలా లక్ష్మీ వరలక్ష్మి వ్రతము కూడా అంటే స్వప్న శాస్త్రం అన్నట్టు, స్వప్న శాస్త్ర విచారం కూడా చాలా ప్రమాణమైనటువంటిది, వాస్తవమైనటువంటిది.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ సమయంలో వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్క స్త్రీ, ప్రతి ఒక్క మాతృమూర్తి చూడగానే రెండు చేతులు జోడించి, ఎందుకంటే ఇల్లు ఇల్లాలు గృహిణి గృహముచ్యతే అంటారు కదా, ప్రతి స్త్రీని కూడా ఈ శ్రావణ మాసంలో చూడగానే రెండు చేతులు జోడించి అమ్మవారి స్వరూపకంగా నమస్కారం చేయాలనిపిస్తుంది.
హ్మ్. అవునవును. హ్మ్.
ఎందుకంటే ఇంటి కడపకు ఏ విధానంగా పసుపు తోరణము, తర్వాత నలుగు పిండి అంటారు కదా, అలా గోమూత్రం గోమయంతో ఇల్లు చల్లుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అలా శరీరాన్ని అంటే బయట కాదు ఇంట్లో కూడా అంత పద్ధతిగా అంత శాస్త్రోక్తంగా మనకు ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో ఏ విధానంగా చెప్పారో, ఈ శ్రావణ మాసం ఎలా ఉండమన్నారో మీరు ఇంతకుముందు అడిగారు.
ఓకే. హ్మ్. అవును.
నాలుగు మాసాలు చాలా ప్రాముఖ్యత అడిగారు. ఈ నాలుగు మాసాలు కూడా స్త్రీలకు విశేషమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, అమ్మవారి ఆరాధన సంబంధమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
వరలక్ష్మి మొదలుకొని ధనలక్ష్మి వరకు అనేక రూపాలుగా అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉంటాము.
ధనలక్ష్మి వరకు. హ్మ్.
అలా varalakshmi vratam మాత్రం ప్రతి స్త్రీ కూడా శ్రావణ పౌర్ణిమకు ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నభూమాసే పౌర్ణిమాయం నాతిక్రాంతే భృగోర్దినే మత్పూజా తత్కర్తవ్య వరం దాస్యామని చారుమతీదేవికి స్వప్నంలో వచ్చినటువంటి విషయం.
హ్మ్. హ్మ్. కానీ చాలా మంది ఆహ్, అది రెండవ వారం కిందకొస్తుంది గదండీ! మీరు చెప్పినట్టుగా.
అన్ అంతేనమ్మా.
అప్పుడు కుదరని వాళ్ళు అంటే ఆ నెల మొత్తంలో ఏదో ఒక శుక్రవారం వీలుని బట్టి కూడా చేస్తూ ఉంటారు గదా! మరి అది లెక్కలోకి రాదంటారా?
అలా చేయకూడదమ్మా. లేదు, ఇప్పుడు వినాయక చవితి ఎప్పుడుంది?
హ్మ్. హ్మ్.
భాద్రపద శుద్ధ చతుర్థి రోజే కదా, అదే రోజు చేయాలి అంతే కదా.
అవును. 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 హ్మ్.
తర్వాత విజయదశమి ఎప్పుడు చేస్తాం? అందరూ ఒకటే విధానం, నాకు కుదురుతలేదు కదా ఇంకొక రోజు చేసుకుంటామంటాం కదా.
హ్మ్. అంతే. లేదు. అవును.
ఆ ఉత్సవాలు, ఆ పర్వం ఎలానో ఈ varalakshmi vratam కూడా అదే అదే విధానంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అవకాశం లేదనుకోండి, భర్త చేస్తాడు, ఇంట్లో వాళ్ళు చేస్తారు, చేయొచ్చు.
హ్మ్. అలా చేయొచ్చా?
varalakshmi vratam ఇద్దరు లక్ష్మీ నారాయణ స్వరూపకంగా ఆరాధించాలి. వరలక్ష్మి అంటే వరహ అంటే ఎవరండి?
హ్మ్. హ్మ్.
వరుడు అంటాం కదా, వరుడు ఎవరు?
హ్మ్.
నారాయణ స్వరూపుడు అంటాం కదా.
సో స్వామి. హ్మ్. హ్మ్.
వరహ అనే దానికి అర్థం ఏంటంటే నారాయణ స్వరూపకంగా, లక్ష్మీ నారాయణ స్వరూపకంగా ఆరాధించండి.
హ్మ్. <clears throat> హ్మ్.
ఈ శ్రావణ మాసంలో కూడా శ్రవణ నక్షత్రం రోజు స్వామి సంబంధించినటువంటిది.
అవును.
అలా లక్ష్మీ నారాయణ స్వరూపకంగానే కలశంలో ఆరాధన చేయాలి.
హ్మ్.
ఈరోజు కలశ స్థాపన చేయమన్నారు. ఇంకా కేవలం ఈ రోజు ఏంటిదంటే లక్ష్మీ ప్రతిమను పెడుతున్నారు, మంచిది. అంటే ఎవరి శక్తిని అనుసరించి వారు. కానీ ప్రమాణం ఏమిటి అంటే మన కలశం ఉంచి ఆ కలశంలో నారికేలం ఉంచి అందులో జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము, లవంగాలు ఇలా సుగంధ ద్రవ్యాలు వేసి పంచపల్లవాలు, ఏ ఆకులు పడితే ఆకులు వేయకూడదు, అందులో అనేక ఔషధి గుణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. సుగంధ. హ్మ్.
తిరిగి ఆ జలాన్ని మనం స్నానం ఆచరించాలని చెప్తారన్నట్టు.
ఓకే.
అంటే కలశ ఉద్వాసన అయిన తర్వాత రావి, ఇప్పుడు సంతానం కావాలి అని అంటే రావి చెట్టుకు వెళ్ళి ప్రదక్షిణలు చేయమంటున్నారు కదా.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అవును. అవునండి.
తర్వాత మేడి చాలా విశేషమైనటువంటిది.
హ్మ్.
నరసింహస్వామి వారు అప్పుడు ఆ వేళ్ళు తీసుకొని పోయి ఆ స్వామివారి యొక్క ఆ క్రోధం చల్లారాలి అని అంటే ఆ మేడి యొక్క చెట్టు యొక్క ఆకుల రసాన్ని ఇచ్చారు అని చెప్తారంట.
హ్మ్.
చలువ చలువ అన్నట్టు.
ఓకే.
రావి, మేడి, జువ్వి, మారెడు.
ఓకే. ఆ!
ఈరోజు షుగరు, బీపీ ఇలాంటివన్నీ కూడా రోజు ఒక మారెడాకు వేసుకొని నీరు ఉంచుకొని రాత్రి నుంచి తెల్లవారు తాగమంటుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా ఔషధి శక్తులు ఉన్నటువంటిది.
హ్మ్. అవును.
ఆ త్రిదళాన్ని అర్చించడం ద్వారా అనేక స్తవ వృక్షోథ బిల్వహ, ఆ వృక్షం కింద లక్ష్మీ నివాసమై ఉంటుంది అని చెప్పారు మనకు.
హ్మ్. హ్మ్.
మామిడి ఇంటికి తోరణం కూడా ఈ రోజు కాలంలో అందరూ కూడా ప్లాస్టిక్ లేకపోతే అవే కడుతున్నారు.
హ్మ్. ప్లాస్టిక్.
కానీ దీని ద్వారా ఏంటిదంటే మీకు వారం నాలుగు రోజులు తప్పకుండా అలానే పచ్చగా ఉంటుంది చూడండి.
అవును. పచ్చగా ఉంటుంది. అవునండి.
మనం బయట ఈ కాలుష్యంలో తిరిగి వస్తాం, ఏదైనా కూడా ఉన్నా కూడా అది తీసుకొని అలా మనల్ని అనుగ్రహిస్తుందంట, ఆక్సిజన్ ఇస్తుంది.
హ్మ్. అవునండి.
అలా ఎన్నో ప్రమాణాలు చెప్పారు. అలా పంచపల్లవాలు ఉంచాలి.
హ్మ్.
ఉంచడం ద్వారా ఆ జలానికి చాలా శక్తి వస్తుంది.
హ్మ్.
ఆ జల సంప్రోక్షణ ద్వారా మనం శారీరకంగా మానసికంగా శుద్ధి అవుతామని చెప్పారన్నట్టు.
హ్మ్.
అలా విధానంగా కలశ స్థాపన చేసి లక్ష్మీనారాయణ ఉమామహేశ్వర సకల దేవతలను ఆవాహనించి ప్రత్యేకంగా సిద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా, నన్ను అనుగ్రహించు తల్లి అని ప్రధానంగా ఆరుగురు లక్ష్ములే.
ఆ! హ్మ్. ఆహాహా!
సిద్ధలక్ష్మి, సిద్ధిస్తే అన్నీ అవుతాయి కదండి.
ఓకే. అవునవును.
సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి.
హ్మ్. హ్మ్.
సరస్వతి కూడా విద్యాలక్ష్మి కదా. విద్య బుద్ధి ఉంటేనే కదా జ్ఞానం, జ్ఞానం ఉంటే అందరినీ కూడా క్షమించే తత్వం వస్తుంది.
విద్యాలక్ష్మి. అవును. హ్మ్.
మానవుడికి ఆభరణం ఏంటిదంటే స్త్రీ కానివ్వండి పురుషుడు కానివ్వండి, నరస్య ఆభరణం రూపం, రూపస్య ఆభరణం గుణం, గుణస్య ఆభరణం జ్ఞానం, జ్ఞానస్య ఆభరణం క్షమ.
హ్మ్. హ్మ్.
అంటే జ్ఞాన, అతను స్కాలర్, అతను గొప్పవాడు అంటే ఏంటిదంటే అతనికి ఓపిక ఉందా, ఓర్పు ఉందా, క్షమాతత్వం ఉందా, ఆ ఓర్పు తత్వాన్ని, జ్ఞానాన్ని ఈ లక్ష్మీ అమ్మవారు మనకు కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడ చూడండి, లక్ష్మీదేవి కూడా యుద్ధం చేసినట్టు ఎక్కడ ఏ గ్రంథాల్లో కూడా లేదు.
హ్మ్.
సత్వగుణ సంపన్నురాలు అమ్మవారు.
ఓకే. ఓకే. హ్మ్.
అందుకనే ధనవంతులు ఎలా ఉండాలండి? బాగా ధనం ఉన్నటువంటి వాళ్ళు ఎలా ఉండాలి?
శాం శాంతంగా ఉండాలేమో.
సత్వగుణంతో ఉండాలి.
హ్మ్.
క్రీగంటిలో కూడా అహంకార మమకారాలు చూపించకూడదు.
హ్మ్.
చూపిస్తే సత్వగుణంతో ఉండనంట. అంటే ధనవంతులకి ఇదేంటిదంటే ప్రతీక లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నది, వాళ్ళ దగ్గర ద్రవ్యం బాగా ఉన్నది అంటే ఎక్కడా కూడా అహంకారం ప్రదర్శించకుండా సత్వగుణంతో ఉండుమని లక్ష్మీదేవి చెబుతుంది. లక్ష దర్శనాంకయో ప్రకాశించేటువంటిది అప్పుడే ప్రకాశించబడుతుంది.
హ్మ్.
లేకపోతే అహంకారం మమకారాలు వస్తే ఎన్ని ఉన్నా కూడా ఉపయోగం లేదు.
ఎక్కడున్నారండి ఇప్పుడు అట్లా? <chuckles> నాలుగు రూపాయలు ఉన్నాయంటే ఫస్ట్ చూపించేదే అహంకారం.
అదే దశవర్షాన్ని తిష్టంతి, మరల వారు ఏదో ఒక సమస్య భగవంతుడు పెడుతూనే ఉంటాడు వాళ్ళకి.
నైంటీ పర్సెంట్ జనాలు అలానే ఉన్నారు.
చూడండి, పిల్లల రూపంలో కానివ్వండి, ఇంకొక రూపంలో కానివ్వండి, మీరు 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 చెప్పండి, నాకు ఒక్కరిని తీసుకొని రండి, ఒక్క ఒక వంద కోట్లు ఉన్న వాళ్ళను, వెయ్యి కోట్లు ఉన్న వాళ్ళను ఒక్కరిని తీసుకొని రండి, వాళ్ళు బాగున్నారంటే.
హ్మ్. అవును. ఆరోగ్యపరంగా. ఉండరండి.
మనం ఇప్పుడు మామూలు వాళ్ళే బాగుంటున్నారు, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉంటున్నారు.
నిజంగానే. అవును.
అలా ఇచ్చింది అమ్మవారు, భగవంతుడు ఇస్తున్నారు.
హ్మ్.
కానీ ఎక్కడో అహంకార ప్రదర్శన, గత జన్మదో ఈ జన్మదో వారిని వారి పిల్లల రూపంలో కానివ్వండి, ఏదో ఒక రూపంలో వెంటాడుతుంది.
హ్మ్. ఇబ్బంది.
అందుకనే ధనవన్ ధనమున్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఎప్పుడు కూడా ఎలా ఉండాలి?
హ్మ్.
సత్వగుణ సంపన్నంగా ఉండాలి, క్షమా తత్వాన్ని కలిగి ఉండాలి అని. ఎందుచేతనంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాత మానవ జన్మ లభిస్తుంది.
హ్మ్.
అలాంటి మానవ జన్మను మనం సార్థకం చేసుకోవడానికి అలాంటి గొప్పనైనటువంటి లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ అంటే లక్ష్యాన్ని చేర్చేటువంటిది.
హ్మ్.
ఇక్కడ చూడండి, చారుమతి దేవి ఆరాధించే విధానం కూడా వరలక్ష్మి వ్రతకథలో మనకు చాలా గొప్పగా వస్తుంది. ఎప్పుడు కూడా ఒదిగి ఉంటుందంట.
హ్మ్.
ఎప్పుడు ఒదిగి ఉన్నటువంటి వారికి కాలమే సమాధానం చెబుతుంది. చాలా మందికి కూడా అంటే కోపం కానివ్వండి, ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. దానికి ఏంటంటే కాలం కాలం గురించి మనము ఎదురు చూస్తుండాలి.
హ్మ్.
కాలం భగవత్ స్వరూపం కాబట్టి తొందరపడకూడదు.
హ్మ్.
కాబట్టి ఆ అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం ద్వారా ప్రధానంగా సత్వగుణం అనేటువంటిది కలుగుతుంది.
కలుగుతుంది. ఓకే. ఆహ్, అంటుంటారు గదండీ పెద్దవాళ్ళు గూడా, కాలమే అన్నిటికి సమాధానం చెప్తుంది అని చెప్పి.
సమాధానం. కాలం భగవత్ స్వరూపం అండి.
హ్మ్. ఆ!
ఈ రోజు ఉన్నటువంటి కోపం రేపు ఉండదు, రేపు ఉన్నటువంటిది ఒక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత
అవును. అంతే. నార్మల్ అయిపోతుందంతా.
నార్మల్ అవుతుంది.
అవును.
కాబట్టి అది కూడా తెచ్చుకోకూడదు. తెచ్చుకుని అనవసరంగా శారీరక అనారోగ్యాలను తెచ్చుకుంటున్నాం.
హుహు.
<chuckles>
కొంచెం కష్టమేలెండి. అలా ఉండాలంటే మరీ శాంతంగా.
అందుకనే భగవత్ ఆరాధన ఈ విధానంగా చెప్పారు గొప్పగా.
ఆ!
ఇప్పుడు ప్రకృతిని చూస్తే తనకు బుధుడు బాగలేదు అని అంటే అతను ఏం చేయాలి?
హ్మ్.
ప్రకృతిని చూస్తూ ఉండాలి, మంచి పచ్చని చెట్లు.
హ్మ్.
అందుకనే యాత్రలు, తీర్థయాత్రలకు వెళ్ళడం అని ఎందుకు చెప్పారు అని అంటే, అక్కడికి వెళ్తే మనం ఇప్పుడు దక్షిణ భారత, దక్షిణ కర్ణాటక కానివ్వండి, కొన్ని ప్రదేశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే ఆ ప్రదేశాలను చూస్తూ ఉంటే మనస్సు అనేటువంటిది మారుతూ ఉంటుంది.
అవును.
ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క విధానంగా చెప్పారు.
హ్మ్. ఇప్పుడు ఈ వ్రతం అనేది అంటే పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఆచారం లేదు మనకి, చెయ్యకూడదు అలా అని చెప్పి. అలా ఉంటుందా అండి? ఎవరైనా చేసుకోవచ్చు అంటారా?
ప్రతి స్త్రీ వివాహమైనటువంటి ప్రతి మాతృమూర్తి చేయవచ్చండి.
ఓకే.
ఎందుచేతనంటే varalakshmi vratam సంప్ర అంటే మనకు ప్రమాణం ఉన్నది. ఈ శ్రావణ మాసంలో వివాహమైనటువంటి స్త్రీ అంటే మళ్ళీ గర్భిణి అయినటువంటి వాళ్ళు ఐదు నెలలు దాటిన తర్వాత వారు చేయకూడదు. ఐదు నెలల లోపల ఉంటే మాత్రం తప్పకుండా చేసుకోవచ్చు. తర్వాత ఒక సంవత్సరం, మూడో సంవత్సరం నుండి మరల మొదలు పెట్టుకోవచ్చు ఈ varalakshmi vratham. మాకు కలశ స్థాపన లేదంటారు అనుకోండి, ఏముంది, దీపం లక్ష్మీ స్వరూపం కదా, దీపం జ్యోతి పరబ్రహ్మ, అలా జ్యోతి స్వరూపమైనటువంటి ఆ అమ్మవారిని ఆరాధించవచ్చు. దీపారాధన చేసేసి మంచిగా లక్ష్మీ అష్టోత్తరం ఉంది, ప్రకృతి స్వరూపిణి. అందుకనే ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదాం, సర్వభూతాలకు చరాచర ప్రపంచానికి హితాన్ని కలిగించేటువంటిది లక్ష్మీదేవి. అందరూ చేయవచ్చు ఈ వ్రతాన్ని.
ఇప్పుడు చాలా మంది ఇంట్లో ఎవరికి వాళ్ళే ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. పురోహితుల సమక్షంలో ఆచరించాల్సి ఉంటుందా? ఇలా ఎవరైనా
ఎవరికి వారు చేసుకోవచ్చమ్మా, హాయిగా. అందరికీ తెలుగొచ్చు కదా, పుస్తకాలు దొరుకుతున్నాయి, ఇప్పుడంతా ఇంటర్నెట్ అయింది.
అవును.
కాబట్టి ఎవరికి వారు తప్పకుండా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మాకు vrata vidhanam తెలియదు అన్నటువంటి వారు అంటే దీనికి తోరణం ఉంటుంది, దక్షిణే హస్తి. అంటే స్త్రీ ఏంటిదంటే మామూలుగా ఎడమ చేతికి కంకణం కట్టుకోవాలి ఏ దీక్షలో అయినా కూడా. ఈ varalakshmi vratamlo మాత్రం కుడి చేతికి రక్షాధారణ అనేటువంటిది చేసుకోవాలి.
ఓకే. అది ఎన్ని ఉండాలండి తోరణానికి?
నవ నవరం నవ గ్రంథి, తొమ్మిది గ్రంథులతోని అంటే పుష్పాలు ముడివేసి ఒక్కొక్క గ్రంథికి పూజ చేసి ఆ తోరణాన్ని కట్టుకోవాలి.
ఓకే.
నవరంధ్రాల్లో ఉన్నటువంటి పరమేశ్వరుడు, పరమేశ్వరి ప్రతీక కూడా మనం తీసుకోవచ్చు అర్థం.
ఓకే.
ఎంత గొప్పనైనటువంటిదండి. ఒక మంచి నిండు బంతిని తీసుకొని మనం ఒక రంధ్రం చేస్తే ఆ గాలంత పోతుంది, కానీ నవరంధ్రాలున్నా కూడా ఇందులో భగవంతుడు పెట్టాడంటే యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్చతి కుశలంగేహే. కాబట్టి ఆ భగవంతుడికి మనం చేయవలసినటువంటిది ఈ భగవన్నామము. ఇలాంటి మంచి మంచి వ్రతాలు ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు. మనం మంచిగా చేస్తున్నాం కదా, అక్కడ ఏం తప్పేం లేదు కదా. అలా లక్ష్మీదేవిని ఆరాధిస్తున్నాం. యాసా పద్మాసనస్థ విపుల కటితటి పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభిస్తనభరణ మితా శుభ్ర వస్తోత్తరీయ. ఎంత గొప్పగా చెప్పారు. యాసా పద్మాసనస్థ, అమ్మవారు ఎలా కూర్చుంటుందండి వరలక్ష్మీదేవి, లక్ష్మీ అమ్మవారు పద్మాసనస్థ విపుల కటితటి, విపులమైనటువంటి కటి కలిగినటువంటిది, విపుల కటితటి పద్మపత్రాయతాక్షి అంటే అలా ఒక చూపు చూస్తలేదు, మనకు లక్ష్మీ స్తోత్రంలో చెప్తారు, లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపంకరం శ్రీమన్మంద కటాక్ష, అంటే మందకటాక్షం నుండి బ్రహ్మేంద్ర గంగాధరాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ వీరందరూ కూడా.
హ్మ్. హ్మ్.
కానీ మనల్ని వరలక్ష్మీదేవి అనుగ్రహిస్తుందండి. ఎలా అనుగ్రహిస్తుంది? ఒక తల్లి పిల్లవాడిని చూసినట్టు పద్మపత్రాయతాక్షి గంభీరా వర్తనాభి స్తన భరణ అంటే గంభీర వర్తనాభి, నాభి ప్రదేశం ఏంటంటే సంతానానికి ప్రతీక.
చూ ఆ! హ్మ్. హ్మ్.
మొత్తం ప్రపంచమంతా కూడా ఆ జగన్మాత యొక్క పుత్రులే కదా సర్వభూతాలు.
ఆ! హ్మ్.
స్తన భరణ మిత అంటే అందరికీ కూడా అన్నం పెట్టేటువంటిది, ఒక్కరికి ఇద్దరికి కాదు, అందరికీ ప్రపంచానికి అంతటికీ కూడా అమ్మవారు అన్నం పెడుతుంది అన్నపూర్ణగా.
హ్మ్. అన్నం. అవును.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
హ్మ్.
ఎందుకంటే మనం అన్నం తింటుంది శరీరాన్ని పెంచడానికి కాదు, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం.
<clears throat> హ్మ్. <clears throat> హ్మ్.
ఈ అనేక జనన మరణ చక్రంలో తిరుగుతున్నటువంటి మనకందరికీ కూడా ఒక జ్ఞానాన్ని, ఒక గొప్పనైనటువంటి అనుగ్రహాన్ని, ఆనందాన్ని, ఖమ్ అంటే ఇంద్రియం, సుఖదుఖాలకు అతీతంగా ఆనందాన్ని ప్రసాదించడానికి ఈ వరలక్ష్మీదేవి మనకు అనుగ్రహిస్తుంది అని చెప్పారన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మవారిని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించవచ్చు అని చెప్పారు.
హ్మ్. ఇప్పుడు ఆ రోజు ముఖ్యంగా ఇంకొక ముత్తైదువులకు వాయనాలు ఇవ్వటం. ఎందుకనండి అలా? అంటే అమ్మవారి రూపంలో
ఆ అంటే ఇచ్చితనమ్మ వాయనం అని అంటారు.
హ్మ్.
వరలక్ష్మీ రూపకంగా నేను తీసుకుంటుని అనేటువంటి భావనతోని అక్కడ వచ్చినటువంటి ప్రతి స్త్రీ కూడా పుచ్చుకుంటున్నమ్మ ఈ వాయనాన్ని అని చెబుతుంటారు.
తీసుకుంటేనే. హ్మ్. వాయనం.
దానికి సంస్కృతంలో కూడా ఒక శ్లోకం ఉంది, ఆ శ్లోకాన్ని చెప్పించి తీసుకుంటారు.
అలా.
శ్లోకం రాకుంటే వరలక్ష్మీ రూపకంగా నీవు వచ్చితివమ్మ, వాయనం ఇచ్చితినమ్మ, వరలక్ష్మీ రూపకంగా తీసుకోము అనగానే వరలక్ష్మీ రూపకంగా తీసుకుంటున్నాను అని ఇలా భావన భావన మాత్ర భావన మాత్ర సంతుష్టాయి నమః అంటది కదా, భావన చేత కూడా అమ్మవారు ఆనందపడుతుంది.
హ్మ్. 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 చెప్తారు. అవును. హ్మ్. అంతే. సంతోషమండి. ధన్యవాదాలు.
జై శ్రీరామ్మ.